ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ 6వ తేదీ నుంచి ఏప్రిల్ 12వ తేదీ వరకున్న ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా గ్రహస్థితి ఈ వారంలో ఏ విధంగా ఉందో ఒకసారి మనం గమనించినట్టయితే, ఈ వారంలో ముఖ్యంగా చంద్రుడు మనకు పుష్యమి నక్షత్రంలోను, ఆశ్లేష నక్షత్రంలోను, మఖా నక్షత్రంలోను, పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, హస్త నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. ఇక రాశుల సంచారం కనుక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు కర్కాటకం, సింహ, కన్య రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా గ్రహాల గోచారాన్ని గమనించినట్టయితే రవి, బుధుడు, రాహు, శని, శుక్రుడు ఈ గ్రహాలన్నీ మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇక గురువు వృషభ రాశిలోను, కుజుడు కర్కటక రాశిలోను, కేతువు కన్య రాశిలోను సంచారం చేస్తున్నారు. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక తులారాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలు తులారాశి వారికి కనిపిస్తున్నాయి. వారం మొత్తము దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా తులారాశి వారికి గోచరిస్తున్నాయి. ఆదివారము, సోమవారము వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కటి ఫలితాలు ఉన్నాయి. మీరు యొక్క నూతన ఉద్యోగ అవకాశాలు కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా నూతన ఉద్యోగ అవకాశాలు కూడా కలుగుతాయి. ఒకవేళ ఏదైనా ప్రాజెక్ట్స్ గురించి కనుక చూస్తున్నట్టయితే ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు చాలా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది. స్నేహితులతో, బంధువులతో ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. మానసికంగా సంతోషంగా ఉంటారు. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కూడా మంచి లాభాలు అనేవి మనకు ఆదివారము, సోమవారము కనిపిస్తున్నాయి. అదేవిధంగా మంగళవారము, బుధవారము, గురువారము ఈ 3 రోజులు కూడా అన్ని విషయాల్లో చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ధనార్జన కనిపిస్తుంది. వృత్తి వ్యవహారాల్లో కూడా అభివృద్ధి అనేది ఉంటుంది. దంపతుల మధ్య ఆనందము, సంతోషము అనేది కూడా మనకు మంగళవారము, బుధవారము, గురువారము ఈ 3 రోజుల్లో ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సక్సెస్ అనేది ఉంటుంది. స్నేహితులు, బంధువులు కూడా మీకు సహాయ సహకారాలు అందించేటటువంటి అవకాశాలు మనకు అధికంగా మంగళవారము, బుధవారము, గురువారము కనిపిస్తున్నాయి. ఇక శుక్రవారం, శనివారం కనుక చూసినట్టయితే కాస్త ఖర్చులు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ఖర్చుల విషయంలో కనుక మీరు జాగ్రత్త పడినట్టయితే శుక్రవారం, శనివారము అనుకూలంగా ఉంటుంది. ప్రయాణ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. షార్ట్ టెంపర్ వల్ల ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఈ శుక్రవారం, శనివారం కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ 2 రోజులు కనుక కాస్త జాగ్రత్తగా ఉన్నట్టయితే తులారాశి వారికి ఓవరాల్గా ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ తులారాశి వారికి కలగాలంటే ముఖ్యంగా మహాలక్ష్మిని పూజించండి. ఈ వారంలో మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి గ్రహస్థితి కనుక నడుస్తున్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాల గురించి అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. మీ యొక్క జన్మ జాతకంలో కనుక ఇబ్బంది కనుక ఉన్నట్టయితే అప్పుడే గోచారంలో ఉన్నటువంటి ఫలితాలు అంతగా ఆ ఇబ్బందికరమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశము అధికంగా ఉంటుంది. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.